హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Niveda vlogs. ఇవాళ ఒకసారి కొత్త రెసిపీతో మీ ముందుకు రాబోతున్నాము. అదే సీరా గోధుమ పూర్ణాలు. అదేంటో చూసే ముందు మా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
చేద్దామా పూర్ణాలు నివేదా?
సరే అయితే వాటికి కావాల్సిన పదార్థాలన్నీ ఇవేనా?
అవే తీసుకున్నావా రవ్వ, పిండి?
తీసుకున్నాయి. ఒక కప్ ఆఫ్ షుగర్, ఒక కప్ ఆఫ్ గోధుమ పిండి, గోధుమ రవ్వ అంటే బొంబాయి రవ్వ, ఇవేమో సన్నగా తరిగిన డ్రై ఫ్రూట్స్, బాదం, కాజు అవి, ఇవేమో ఇలాచి,
ఇగో రవ్వ. సరిపోయింది.
నెయ్యి, నెయ్యి and Cup of water.
నెయ్యి. water. సరే, అవే స్టార్ట్ చేద్దాం. స్టవ్ ముట్టించుకుందాం ఫస్ట్.
ఓకే.
స్టవ్ ముట్టించుకొని
తర్వాత
నెయ్యి వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి.
ఈ నెయ్యి దేనికి అత్తయ్య? డీప్ ఫ్రై చేయడానికి?
అది రవ్వ గోలియాలి.
ఓకే. ఇదిగోండి.
రవ్వ వేయించాలి, వేయించుకోవాలి.
ఓకే.
చెప్పనా?
ఏం చేస్తున్నారు అత్తయ్య?
ఇగో నెయ్యిలో రవ్వ వేయించుకోవాలి.
ఓకే.
రవ్వ మంచిగా దూరగా వేగిన తర్వాత రవ్వ మంచిగా వేగాలి.
ఓకే.
ఇగో ఇది ఇప్పుడు వేయించుకున్న రవ్వ ఇట్లా తీసుకొని పక్కకు పెట్టుకోవాలి.
తర్వాత?
పక్కకు పెట్టుకున్నాక ఇలా వాటర్ వేయాలి కొన్ని. ఇవి ఇది ఉడకడానికి రవ్వ మళ్ళీ రవ్వ ఇలా పోయాలి.
ఓకే, డీప్ ఫ్రై చేసింది అందులో యాడ్ చేస్తారా? ఓకే.
ఇగో నివేదా, ఈ నీళ్లు మసిలే లోపు ఇగో ఇవి దంచు. ఇంట్లో ఇందులో వేసి ఇలాచి దంచు. నీళ్లు మసులుతున్నాయి కదా, ఈ నీళ్లు మసిలేటప్పుడు ఈ రవ్వ వేసేసుకోవాలి.
ఓకే. కంటిన్యూగా తిప్పాలా అత్తయ్య?
ఇట్లా మళ్ళీ ముద్ద కడుతుంది, తింపాలి, మంచిగా ఉడుకుతుంది. మంచి ఉడికినాక చక్కెర వేయాలి. ఇట్లనే వేయద్దు, ఇట్లనే వేస్తే రవ్వ ఉడకదు అన్నట్టు.
అంటే ఇప్పుడు
ఇప్పుడు ఇట్లనే ఇది నీళ్ళు పోసి మంచిగా ఉడికినాక చక్కెర వేయాలి, కొంచెం ఉడికినాక వేయాలి.
అప్పుడు చక్కెర వేయాలా? ఓకే.
నివేదా, ఆ గోధుమ పిండి ఇందులో వేయి.
ఎంత క్వాంటిటీ?
వేయి, కొంచెం వేయి. చాలు. వాటర్ వేసుకో. వాటర్ వేసుకొని దోశ పిండి ఎట్లా కలుపుతాం అట్లా అట్లా లూజ్ వచ్చేటట్టు కలుపు. ఇప్పుడు దగ్గరికి అయింది కదా, ఇప్పుడు షుగర్ వేసుకోవాలి.
అత్తయ్య.
ఇలా షుగర్ వేసుకోవాలి.
ఓకే.
వేసుకొని కలపాలి.
చక్కెర వేసి కలిపిన తర్వాత గట్టి పడుతుంటుంటుంది.
ఓకే.
గట్టి పడుతుంటే ఇవి మనం కాజు, పళ్ళు, అది బాదం కట్ చేసుకున్నాం కదా, ఇవి వేసుకోవాలి.
డ్రై ఫ్రూట్స్. ఓకే.
ఇవి వేసుకొని కలుపుకోవాలి. మంచిగా దగ్గరికి రావాలి, ఇట్లా ముద్దలాగా రావాలి. ఇగో ఇప్పుడు నేను ఇలాచి దంచిన కదా, ఇలాచి కూడా వేసుకోవాలి.
ఓకే.
ఉప్పుతోటి వేసుకోవాలి, బాగుంటుంది. మంచిగా దగ్గరికి రావాలి. కలిపినావా?
కలిపిన అత్తయ్య. ఇప్పుడు ఏం చేయాలి?
గోధుమ పిండిలో కొంచెం షుగర్ వేయాలి.
ఓకే, షుగర్ యాడ్ చేయాలా?
మంచిగా మంచిగా ఏ ముద్దలు లేకుండా కలుపు.
ఓకే.
దోశ పిండి లెక్క కలుపుకోవాలి మంచిగా.
అబ్బా అత్తయ్య, ఇది అచ్చం సత్యనారాయణ స్వామి ప్రసాదం చేసుకుంటాం చూడండి.
గట్టి పడ్డది, ఇక స్టవ్ బంద్ చేయాలి.
అంత స్మెల్ వస్తున్నది, అంత బాగున్నది.
స్టవ్ బంద్ చేసి పక్కకు పెట్టుకో.
ఇప్పుడు దీన్ని ఉండల్లాగా చుట్టి అందులో డిప్ చేసి వేస్తారా?
అవును.
ఈ డిప్ చేయడం అనేది కూడా కొత్తగానే ఉన్నది.
ఇలా కావాలి, ఇట్లా గట్టిగా కావాలి. కొంచెం చల్లారుతుంది, కొంచెం చల్లారితే ఇంకా గట్టిగా అవుతుంది, మంచిగా వస్తుంది అనమాట. ఇక చేసి పెట్టుకున్న సిరాని ఇక ఉండలుగా చేసుకుందాం.
ఓకే.
ఉండలుగా చేసుకున్న తర్వాత
వీటిని అందులో డిప్ చేసి డీప్ ఫ్రై చేస్తారా? ఓకే, చూడాలి టేస్ట్ ఏందో. ఇది ఇదివరకు ఎప్పుడన్నా ట్రై చేసిరా అత్తయ్య?
ఏ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చేసిన, ఇవి ఎవరు తినేటోళ్ళు ఉన్నారు ఇప్పుడు?
ఓకే. అప్పుడు
చిన్నపిల్లలకు చాలా ఇష్టం ఇట్లా ఇట్లా చేస్తే, స్వీట్ కదా, మంచిగా ఉంటుంది అన్నమాట.
ఇది ఎప్పుడైనా ట్రై చేసిరా అత్తయ్య ఈ రెసిపీ?
చేసిన అప్పుడు చిన్న పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చేసిన. ఇప్పుడు ఎవరు తింటుర్రు? అందరు పిజ్జాలు బర్గర్లు అనుకుంటా అన్నిటికీ ఎగబడ్డారు. ఇది తింటే కొంచెం మంచిగా అనిపిస్తుంది.
ఇప్పుడు ఇది హెల్దీ కూడా, డ్రై ఫ్రూట్స్
ఇంట్లో మనది మనం చేసుకునేది ఇంట్లో చేసుకొని తింటే మంచిగా ఉంటుందని అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు తినబెడుతుంటే చేస్తుంది. ముట్టించుకోవాలి ఫస్ట్. కడాయి పెట్టుకొని నూనె పోసుకొని వేడయ్యేదాకా నూనె పోసుకోవాలి. నీళ్ళు ఉన్నప్పుడు పోయొద్దు నూనె, పటపట అంటది నూనె అట్లా. ఇక నూనె వేడెక్కింది. ఈ చేసుకున్న ఉండలు మనం ఇగో ఇందులో ఈ గోధుమ పిండిలా ఇట్లా ముంచాలి. ఇగో ఇట్లా వేయాలి. ఇట్లా వేసుకొని ఇగో ఇట్లా స్పూన్ తోటి ఇట్లా నిండా ఫుల్గా రావాలి. ఇట్లా వచ్చిన తర్వాత
బాగా లోపట మునిగి డిప్ అయినవి.
ఇక ఇప్పుడు నేను నూనెలో వేస్తున్నా. అన్నీ ఇట్లనే వేసుకోవాలి.
ఇట్లా వేసుకోగానే ఉల్టా తిప్పొద్దు. కొంచెం వేడి అయిన తర్వాత ఇట్లా ఉల్టా తిప్పాలి, లేకపోతే అతుక్కుంటాయి అన్నమాట. ఒకటి దానికి ఒకటి అతుక్కుంటాయి.
అంటే బాగా గోల్డ్ కలర్లో వచ్చే వరకు ఇవి వేగనివ్వాలి.
సిమ్లో పెట్టుకోవాలి, పెద్ద మంట పెట్టుకోవద్దు, మాడిపోతాయి.
మాడిపోతాయేమో.
ఇక అయిపోయినాయి, తిందిరా నివేద. ఆరుషి తిని చూడు టేస్ట్.
కాలుతుందండి.
చాలా కొత్తగా ఉన్నది టేస్ట్. కాలుతుంది.
బాగుంది. ఎప్పుడైనా తిన్నావా? తిన్నావా నివేద నువ్వు?
ఫస్ట్ టైం చూస్తున్నా, బాగుంది. చూసారు కదండి మా ఈ కొత్త రెసిపీ, నిజంగా చాలా బాగుంది. టూ డిఫరెంట్ టేస్ట్ అనిపించింది. ఒకటి గులాబ్ జామ్ లాగా, ఒకటేమో పూర్ణం లాగా. మీరు కూడా ట్రై చేసి చూడండి. మా ఈ కొత్త రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ని క్లిక్ చేయండి. Thank you.